అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అంశాల గురించి పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. DSC 2025కు సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటి రెగ్యులర్గా మన వాట్సాప్ గ్రూపు, అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూపుల్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. గత 5 సంవత్సరాల నుంచి ఇదే ప్యాటర్న్ అనేవి కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఈ సర్వీస్ అనేటువంటిది మీకు అందిస్తున్నాను కాబట్టి మీరు కూడా జాయిన్ అయ్యేసి ఫ్రీగా ఈ రకమైనటువంటి సర్వీస్ను పొందే ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత మన యొక్క యాప్ యొక్క లింక్ కూడా అక్కడే ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో చాలా free content, previous question papers అనేటువంటి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటిని కూడా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని చూసుకుంటే నిరీక్షణకు తెగ 2008 DSC అభ్యర్థులకు ఉద్యోగాలు కాంట్రాక్టు పద్ధతిలో ఎస్జిటిగా నియామకము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ప్రక్రియను మొదలుపెట్టినటువంటి విద్యాశాఖ అధికారులు నేడో రేపో జీవో విడుదల అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. నిన్న జరిగినటువంటి అంశం అందరికీ తెలిసిందే. 2008 DSC అభ్యర్థులకు హైకోర్టు ఉత్తర్వుల ప్రకారంగానైతే మనకి ఇక్కడ అపాయింట్మెంట్స్ అనేటువంటివి అయితే ఇవ్వనున్నారు. 2008 DSC అభ్యర్థుల రిక్రూట్మెంట్ పైన సోమవారం హైకోర్టు సీరియస్ అయినటువంటి విషయం తెలిసిందే. దానికి సంబంధించి ఎన్నికల సంఘం కూడా పర్మిషన్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి అంశం, చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి అంశం, కోర్టుకు సంబంధించినటువంటి ఆర్డర్ అనేటువంటిది ఉన్నది కాబట్టి ఈ రకంగా ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది గ్రీన్ సిగ్నల్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం కేవలం జీవోను మాత్రమే జారీ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఈ నేపథ్యంలో అభ్యర్థులు కోర్టుకెళ్ళగా కోర్టు వెంటనే నియామక పత్రాలు అందజేయాలని తీర్పునైతే ఇచ్చింది. ఈ నేపథ్యంలో విద్యాశాఖ వర్గాలు కసరత్తు వేగవంతం చేశాయి. 2008 DSC అభ్యర్థులను టీచర్లుగా కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్ చేయనున్నారు. వీరిని సెకండరీ గ్రేడ్ టీచర్ SGT కేడర్లో కాంట్రాక్ట్ పద్ధతిలో నియమిస్తారు. వీరికి ఎస్జిటికి సంబంధించినటువంటి బేసిక్ వేతనాన్ని అయితే ఇవ్వన్నారు. అంటే హెచ్ఆర్ఏ ఇతర అలవెన్స్లు అనేటువంటివి అయితే ఉండవు. అవి మినహా మిగిలినటువంటి 31,040 రూపాయలు అయితే వేతనంగానైతే ఇస్తారు. కానీ అప్పట్లో నోటిఫికేషన్ జారీ చేసినప్పుడు ఉమ్మడి 10 జిల్లాలకు మాత్రమే ఈ రకమైనటువంటి పోస్టులకు సంబంధించినటువంటి ఉండే. కానీ ప్రజెంట్ రాష్ట్రాన్ని 33 జిల్లాలుగా విభజించినటువంటి విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో 33 జిల్లాలు ప్రాతిపదికగా తీసుకొని నియామకాలు పూర్తి చేయాలని అధికారులు అయితే నిర్ణయించారు. ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లాకు జాబితా వెళ్ళనుంది. ఆయా జిల్లాల్లో కలెక్టర్లు దానికి సంబంధించిన ప్రక్రియ అనేటువంటిది అయితే చూసుకుంటారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. మొత్తంగా వీళ్ళకి సంబంధించినటువంటి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కథ అనేటువంటిది అయితే సుఖాంతమైంది అనేటువంటి అంశం అయితే చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ ఏ మిగిలినటువంటి అంశాలను అయితే ఇక్కడ దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో ఇదే అంశం అయితే కవర్ కావడం జరిగింది. నెక్స్ట్ పంచాయతీకి వేలాయే నేడో రేపో నివేదికను హైకోర్టుకు సమర్పించనున్నటువంటి బీసీ డెడికేషన్ కమిషన్. ఆ తర్వాత నోటిఫికేషన్ మార్చి 2వ వారం నాటికి ప్రక్రియ పూర్తి. మరి ఇది మనకి ఎన్నికల సంగతి ఎందుకు అంటే, ఎందుకంటే ఈ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు దీని మీద డిపెండ్ అయి ఉన్నాయి కాబట్టి ఆ రకంగా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు రెగ్యులర్గా అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అంటే మార్చి 2వ వారం నాటికి మనకి ఈ ప్రక్రియ పూర్తయ్యే విధంగా విధి విధానాలు అనేటువంటివి రూపొందించడం అయితే జరుగుతున్నది అనేటువంటి అంశాన్ని అయితే మీరు గమనించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ల ప్రక్రియ ఇక మార్చి ఎండింగ్ నుంచి మే వరకు మనకు ఉండొచ్చు. చాలామంది అడుగుతున్నటువంటి మరొక ప్రశ్న ఏంటంటే, మళ్ళీ డిఎస్సికి ముందు టెట్ ఉండేటువంటి అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇక్కడ మనకు ఏప్రిల్ వరకు వెళ్ళిందంటే మళ్ళీ ఏప్రిల్లో ఒక టెట్ అనేటువంటిది వేయాల్సిందే. ఏప్రిల్ మే వరకు వెళ్ళిందంటే మళ్ళీ టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండి, గతంలో డిఎస్సికి సంబంధించిన ప్యాటర్న్ ఒకసారి మళ్ళీ టెట్ అయిన తర్వాత లేట్ అవ్వడం వల్ల మళ్ళీ టెట్ వేసి మళ్ళీ డిఎస్సి అనేటువంటిది నిర్వహించింది కాబట్టి ఆ రకమైనటువంటి ప్రక్రియనే రిపీట్ అయ్యేటువంటి అవకాశం మాత్రమే ఉన్నది. నాకున్నటువంటి అనుభవంతో చెప్తున్నాను. గత 5 ఇయర్స్ నుంచి టెట్కి సంబంధించినటువంటి చాలా నోటిఫికేషన్లు, డిఎస్సికి సంబంధించినటువంటి 2-3 నోటిఫికేషన్లు చూసినటువంటి అనుభవం అనేటువంటిది ఉన్న 2 నోటిఫికేషన్లు మనవి, అదేవిధంగా ఏపీకి సంబంధించిన వాళ్ళవి కూడా చూసినటువంటి అనుభవం అనేటువంటిది ఉన్నది కాబట్టి ఆ నేపథ్యంలో మీకు దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు, కొంతమందికి ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ఎన్నిసార్లు టెట్ రాయడము, డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది రావాలి, దాన్ని రాసుకుంటే అయిపోతుంది కదా, ఎన్నిసార్లు ఇంకెన్ని టెట్లు రాయాలనేటువంటిది కొంత ఇబ్బందికరమైనటువంటి అంశమే ఉంటుంది. కానీ తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు కానీ క్వాలిఫై కానటువంటి వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఈ అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ మార్చ్ ఎండింగ్ నాటికి డిఎస్సి నోటిఫికేషన్ వస్తే మళ్ళీ మనకు ఇక్కడ దీనికి సంబంధించినటువంటి టెట్ నోటిఫికేషన్ ఉండేటువంటి అవకాశం అయితే ఉండకపోవచ్చు. కానీ ఖచ్చితంగా ఏప్రిల్ మే వరకు వెళ్ళిందంటే మళ్ళీ టెట్ నోటిఫికేషన్ ఉంటుంది, మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ కూడా వెంటనే రిలీజ్ అయ్యేసి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ కూడా వేగవంతంగా ముందుకెళ్ళేటువంటి అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని కనుక చూసుకుంటే ఖచ్చితంగా మీరు సద్వినియోగం చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు, కానీ ఇప్పుడు నెగ్లెక్ట్ చేస్తే మాత్రం మీరు పోటీ నుంచి తప్పుకున్నట్టే. ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి అనాలిసిస్ అనేటువంటి చేయండి, దానికి తగ్గట్టుగా మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీని మలుచుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నోటిఫికేషన్ వచ్చే నాటికి మీ యొక్క సిలబస్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని రివిజన్ చేసేటువంటి పొజిషన్లో ఉండాలి నోటిఫికేషన్ వచ్చే నాటికి. లేదంటే ఇంకా రివిజన్ కూడా కంప్లీట్ చేసుకొని జస్ట్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ చేయడంలో మాత్రమే నిమగ్నం అవ్వాలి. ఎక్కడ తప్పులు చేస్తున్నా అవన్నీ రెక్టిఫై చేసుకొని మళ్ళీ మీరు ఆ రకమైనటువంటి అంశాలపైన ఫోకస్ చేస్తే కనుక ఖచ్చితంగా మీరు మంచి ర్యాంకులు అనేటువంటివి సాధిస్తారు. ఉద్యోగాలు మాత్రమే కాదు, ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఉన్నటువంటి సమయాన్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. ఇక స్థానిక తేదీలపైన నేడు స్పష్టత అయితే రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. నేడో రేపో హైకోర్టుకు కూడా ఈ బీసీ డెడికేషన్కి సంబంధించి అంటే 42కు సంబంధించి వంటి అఫీషియల్గా మనకి ఇంకేమీ రాలేదు, కానీ 42% వరకు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది అనేటువంటి అంశంలో చాలా రోజుల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అంటున్నది. దాన్ని మరి ఏ రకంగా ముందుకెళ్తుందో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
నేడు బీసీ రిజర్వేషన్లు ఖరారయ్యేటువంటి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. దానికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక ఇది ఎలక్షన్లకు సంబంధించినటువంటి అంశము. నోటిఫికేషన్లు కూడా దాని తర్వాతనే మనకు కొత్త నోటిఫికేషన్లు అయితే రావడానికి అవకాశం అయితే ఉన్నది. ఓయూ దూర విద్య రెండో విడత ప్రవేశాలు ప్రారంభము. ఓయూ దూర విద్యలో 2024-25 విద్యా సంవత్సరానికి రెండో విడత ప్రవేశాలు ప్రారంభమైనట్టు డైరెక్టర్ ప్రొఫెసర్ జీబీ రెడ్డి మంగళవారం అయితే తెలిపారు. డిగ్రీ, పీజీ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాలకు ఆన్లైన్ దరఖాస్తులను మార్చి 31 వరకు స్వీకరించనున్నట్లయితే పేర్కొన్నారు. అభ్యర్థులు ఏబీసీ ఐడి, అదేవిధంగా యూజీసీ డిఈబి ఐడి నిబంధనలను పాటించాలని స్పష్టమైతే చేయడం జరిగింది. పూర్తి వివరాలకు ఉస్మానియా వెబ్సైట్ను చూడాలని చెప్పడం అయితే జరిగింది. సివిల్స్ అభ్యర్థులకు మాక్ ఇంటర్వ్యూ ఇక్కడ 15 రోజులుగా ఆన్లైన్లో నిర్వహిస్తున్నటువంటి సింగరేణి అధికారులు సివిల్ సర్వీసెస్ ఇంటర్వ్యూలకు హాజరు కానున్నటువంటి అభ్యర్థుల కోసం మంగళవారం సింగరేణి భవన్లో అధికారులు అయితే మాక్ ఇంటర్వ్యూలు అయితే నిర్వహించారు. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. తొలిసారిగా ఈ రకంగా ప్రభుత్వం ఆధ్వర్యంలోనైతే నిర్వహించడం అయితే జరిగింది. దాని తర్వాత మెయిన్స్లో విజయం సాధించినటువంటి అభ్యర్థులకు మరో రూపాయలు 1,00,000, అంటే ప్రిలిమ్స్లో సాధించినటువంటి వాళ్ళకు 1,00,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్స్లో విజయం సాధించినటువంటి వాళ్ళకు కూడా మరొక 1,00,000 కూడా సహాయాన్ని గతంలో అందజేయడం అయితే జరిగింది అనేటువంటి అంశం అయితే చూడొచ్చు. ఇక కరెంట్ అఫైర్స్ విభాగాన్ని కనుక చూసుకుంటే అవినీతి సూచీలో మరింత కిందికి భారత్ అనేటువంటి అంశం. అవినీతి సూచీలో భారత్ స్థానం కనుక చూసుకుంటే 96వ స్థానంలో నిలిచింది. అంటే పోయిన ఏడాది కనుక చూసుకుంటే 93వ స్థానంలో నిలిచినటువంటి భారత్ ఈసారి మరింత కిందికి దిగజారింది. డెన్మార్క్ మొదటి స్థానంలో కనుక చూసుకుంటే ఫిన్లాండ్, సింగపూర్ తర్వాతి ర్యాంకులు అనేటువంటివి దీనికి సంబంధించినటువంటి సాధించడం జరిగింది. అంటే అవినీతి తక్కువగా ఉన్నటువంటి స్థానాలకు సంబంధించిన సూచి విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఈ సూచీలపైన కూడా రెగ్యులర్గా మనకు ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి, చూసుకోండి. ఏఐతో ఉద్యోగాలు పోవి కొత్తవి పుట్టుకొస్తాయి, టెక్నాలజీని ప్రజాస్వామ్యీకరించాలి అనేటువంటి అంశంలో భాగంగా ప్యారిస్లో జరిగినటువంటి కృత్రిమ మేధ శిఖరాగ్ర సదస్సులో ప్రసంగించినటువంటి అనంతరం ఒకరికొకరు అభినందించుకుంటున్నటువంటి ప్రధాని మోదీ, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్. అంటే మంచి సత్సంబంధాలు అనేటువంటివి ఉంటాయి వీరి మధ్య. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అంశం పైన ఫోకస్ చేయాలి. ఎక్కడ జరిగింది, ఏ రకమైనటువంటి దానికి సంబంధించి ఈ రకమైన అంటే ఇంటర్నేషనల్ ఈవెంట్స్లో భాగంగా జరిగినటువంటి దానికి సంబంధించిన ప్లేస్ అనేటువంటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రజలే కేంద్రంగా యాప్లను సృష్టించాలి, సైబర్ భద్రత ఆందోళనలను తీర్చాలి. ప్యారిస్ సదస్సులో మోదీ వ్యాఖ్యలు, మెక్రాన్తో కలిసి అధ్యక్షత వహించినటువంటి ప్రధాని మోదీ అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి ప్రజలే కేంద్రంగా అప్లికేషన్లు రూపొందించేలా సాంకేతికతను ప్రజాస్వామీకరించాలి, సైబర్ భద్రత, తప్పుడు సమాచారం, డీప్ ఫేక్ల ఆందోళన తొలగించాలంటూ దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మాట్లాడడం జరిగింది. ఈ వేదిక ఎక్కడ జరిగింది అనేటువంటిది అడగడానికి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ చూసుకుంటే మనకు కంప్లీట్గా ఈరోజు విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి పేపర్లు, దానికి సంబంధించి ఏ టాపిక్ వచ్చిందో చూద్దాం.
జిఎస్లో భాగంగా ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అంశము, దాని తర్వాత నెక్స్ట్ టెట్ DSC భాగంగా ఫిజికల్ సైన్స్కి సంబంధించిన అంశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ధ్వని, దాని తర్వాత మాదిరి ప్రశ్నలు అనేటువంటి ఇవ్వడం జరిగింది. ధ్వని నుంచి రెగ్యులర్గా మనకు ప్రశ్నలు అనేటువంటి రిపీట్ అవుతున్నాయి కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ హుదూద్ తుఫాన్ ఏ రకమైనటువంటి విపత్తు అంటూ జిఎస్లో భాగంగా డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన అంశము. దాని తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు మన వెలుగు సక్సెస్లో భాగంగా ఇంతకుముందు మనం సాక్షికి సంబంధించిన భవితాలో చూసాం. ఇక వెలుగు సక్సెస్లో సీడాక్లో మనకు 101 ఉద్యోగాలు, అసిస్టెంట్ కమాండెంట్ ఉద్యోగాలు అనేటువంటి అంశం అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే అర్హత సంబంధిత విభాగంలో బీఈ, బీటెక్, ఎంటెక్ వీటికి సంబంధించి ఎవరైనా ఉంటే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సిబిఐలో క్రెడిట్ ఆఫీసర్కి సంబంధించిన పోస్టులకు కూడా దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. క్రెడిట్ ఆఫీసర్కి సంబంధించి 1000 పోస్టులు అనేటువంటివి అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి జనరల్లో కనుక చూసుకుంటే 405, ఎస్సీలో 150, ఎస్టీలో 75, ఓబీసీలో 270, ఈడబ్ల్యూఎస్లో కనుక చూసుకుంటే 100, జూనియర్ మేనేజ్మెంట్లో గ్రేడ్ స్కేల్కి సంబంధించినటువంటి దానిలోనైతే పోస్టులు అయితే ఉన్నాయి. గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి ఏదైనా విభాగంలో 60% మార్కులతో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి అయితే ఉండాలి. ఇక్కడ ఇది సిబిఐకి సంబంధించిన క్రెడిట్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి అంశము. ఇక్కడ selection process computer based test ఉంటుంది. పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారానైతే ఎంపిక అయితే చేస్తారు. దీనికి సంబంధించిన ఫీజు వివరాలు ఇవన్నీ కూడా మనకు క్లియర్గా ఇక్కడ ఉన్నాయి. జనరల్ అభ్యర్థులకైతే 750తో పాటు జిఎస్టీ, ఎస్సీ, ఎస్టీ మహిళలకు, దివ్యాంగ అభ్యర్థులకు కనుక చూసుకుంటే 175 ఫీజుతో పాటు జిఎస్టీ అనేటువంటిది అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన అంశము. పరిశోధన రియాక్టర్లు అనేటువంటి అంశం పైన జిఎస్లో భాగంగా ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇక నమస్తే తెలంగాణ నిపుణాలో చూసుకుంటే admission to elite B schools without CAT అనేటువంటి సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ రకంగా చూడొచ్చు. నెక్స్ట్ అంశం చూసుకుంటే మైగ్రేషన్ సర్టిఫికేట్ రెండోసారి ఇవ్వరా అనేటువంటి అంశం పైన ఒక ఆర్టికల్, ఈనాడుకు సంబంధించినటువంటి చదువు, ప్రతిభకు సంబంధించినటువంటి అంశాలు అయితే చూడొచ్చు. నెక్స్ట్ తపాలా శాఖలో గ్రామీణ డాక్ సేవలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు అనేటువంటివి అయితే రావడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకి ఇక్కడ పరీక్షల ముందు దీనికి సంబంధించినటువంటి అంశం ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా ప్రిపేర్ కావాలి అనేటువంటి అంశం పైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ సంక్షోభం సృష్టించినటువంటి సువర్ణ అవకాశము అనేటువంటి అంశం, ఆ జీవి గుండెల్లో 13 గదులు అంటూ మనకు డిఎస్సికి సంబంధించి బయాలజీకి సంబంధించిన అంశం అయితే ఇవ్వడం జరిగింది. వెంటనే ఉద్గారిస్తే ప్రతిదీప్తి, కాలం గడిస్తే స్ఫురదీప్తి అనేటువంటి అంశం అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ జీడిఎస్ కానిస్టేబుల్ మన తపాలా శాఖలో డాక్ సేవలకు సంబంధించిన అంశం కూడా ఇవ్వడం అయితే జరిగింది. క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. 10th క్లాస్తోనైతే దీనికి సంబంధించి మెరిట్ ఓరియంటెడ్గానైతే ఉంటుంది దీనికి సంబంధించి.
ఎగ్జామ్ అనేటువంటిది ఏది ఉండదు. మెరిట్ బేస్ ప్రకారం అయితే నియమిస్తారు. దానికి సంబంధించినటువంటి అంశం అయితే చూసుకోవచ్చు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అయితే ఉంది. చివరి వరకు చూసినటువంటి వాళ్ళు తప్పకుండా ఒకసారి కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మీ కామెంట్స్ అనేటువంటివి రిప్లై ఇవ్వకపోయినా నేను అన్నీ కూడా చూస్తాను. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీరు ఇస్తున్నటువంటి ప్రోత్సాహానికి అందరికీ కూడా ధన్యవాదాలు. బాయ్, టేక్ కేర్, జై హింద్.